అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఆ అమ్మ అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు ఒక విశేషమైన వాగ్దానంతో వచ్చారండి. ప్రతిసారి కూడా మన వారాహి అమ్మ ఒక విశేషమైన వాగ్దానంతో మన ముందుకి ఇలా వస్తూ ఉంటారు. అమ్మ వాగ్దానం ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని పూర్తిగా చూడాలి. అయితే ఈరోజు అమ్మ ఇలా అంటున్నారండి. బిడ్డ, నీకు తగిలిన ఎదురు దెబ్బ, నీ గుండెకు తగిలిన గాయము, నీ మనసు పడే ఆవేదన అన్నీ నాకు అంటే ఈ వారాహి అమ్మకి తెలుస్తుంది. నీ కళ్ళ నుంచి కారిన కన్నీటి దార నా పాదాలను తాకుతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడింది చాలు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ బాధకు, నీ ఆవేదనకు సరైన సమాధానం చూడబోతున్నావు. నీ జీవితం నీకు అనుకూలంగా నువ్వు తృప్తి పడేలా ఒక మలుపు అనేది తిప్పాలని చూస్తున్నాను అంటూ వారాహి అమ్మ తన భక్తుల కోసం విశేషమైన వాగ్దానంతో వచ్చారు. మరి అమ్మ వాగ్దానం ఏంటో ఈ వీడియో ద్వారా మనము అమ్మ ఏం చెప్తుందో, ఎలాంటి వాగ్దానం ఇస్తున్నారో విని అమ్మ వాగ్దానాన్ని అందరం కూడా అందుకుందామండి. మన వారాహి అమ్మ ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నేను ఈ వారాహి తల్లిని నీ వెంట ఉన్నాను అని నువ్వు నమ్ముతున్నావు కదా. నీ నమ్మకం ఎప్పటికీ కూడా వమ్ము కాదు. నీ తల్లి నిన్ను వదులుతుందా చెప్పు? ఎప్పుడూ వదలదు. నువ్వు మనసులో అనుమానంతో ఏది మొదలుపెట్టినా అది సక్రమంగా జరగదు తల్లి. ఎప్పుడు కూడా ఇది జరుగుతుందా, జరగదా, జరగకపోతే ఎలా అనే అనుమానంతో నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. దృఢ సంకల్పంతో మొదలు పెడితే ఏది అయినా కూడా జరుగుతుంది. ఇంతవరకు నువ్వు నీ శక్తిని గుర్తించలేదు కదా. బలహీనమైన ఆలోచనలతో మానసికంగా కృంగిపోతూ నిన్ను నువ్వు శక్తిహీనురాలినివి చేసుకుంటున్నావు. అసలు నా వల్ల ఇది కాదు, నేను చేసేది ఏదైనా కలిసి రాదు, ఆ దైవం నాకు తోడు లేదు, నేను ఏది చేయలేను, అంత శక్తి నాలో లేదు అనుకుంటూ నీకు నువ్వే శత్రువులాగా మారిపోయావు. నీ గుండెలో బాధను పెంచుకుంటూ పోతున్నావు. నీ జీవితం మొత్తం నీ చేతులారా నువ్వే భారాన్ని మోసుకుంటూ నీ మనసుని వికలం చేసుకుంటున్నావు తల్లి. జీవితంలో ఎదురైన శత్రువులకు సరైన సమాధానం చెప్పాల్సిన నువ్వే నీకే శత్రువులాగా మారిపోతున్నావు. ఈ అమ్మ చెప్పేది శ్రద్ధగా విను తల్లి. నువ్వు చేయాలని అనుకుంటున్నది ఎవరికీ చెప్పవద్దు, ఎవరినీ దాని గురించి సలహాలు అడగవద్దు. కాలం కొన్ని పరీక్షలు అనేటివి పెడుతూనే ఉంటుంది. ఆ పరీక్షలకు నిలబడి తట్టుకొని ముందుకు సాగటమే ఉత్తమమైన మార్గం తల్లి. నువ్వు సాగుతున్న ఈ కాలంతో పాటు ఈ అమ్మ నీకు తోడుగా ఉంటుందని నమ్మకంతో ముందడుగు వేయాలి తల్లి. నీ ముందు ఉన్న ముళ్ళ కంచెను నేను ఇప్పుడే తొలగించేస్తున్నాను. రోగం నయం కావటానికి వైద్యం ఎంత అవసరమో కదా, వైద్యం తీసుకొని రోగం నయమైన తర్వాత శరీరం, మనసు చాలా తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కాలం పెట్టే పరీక్షల్లో ఎన్నో కఠినమైన రోజులు దాటుకుని రావాలి. అప్పుడే ఆ తర్వాత వచ్చే కాలం అందంగాను చాలా ఆనందంగానూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ రోజుతో నీ కష్టకాలం అనేది, నీ పరీక్ష కాలం అనేది తీరిపోయింది తల్లి. ఈ కఠినమైన పరీక్షలతో అలసిపోయిన నువ్వు ఈ శక్తి స్వరూపిణి అయిన ఈ అమ్మ చల్లని నీడకు చేరుకున్నావు. నా నీడలో ఉన్న నీకు ఇక అపజయాలనేటివే ఉండవు తల్లి. ఇక నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి నీ వెనకాలే ఉంటూ నిన్ను నడిపిస్తాను. రాబోయే కాలంలో నువ్వు చాలా ఆనందంగా ఉంటావు. నీ పరీక్షా కాలంలో నిన్ను నువ్వు బాధ పెట్టుకున్నావు, కానీ నీ మనసుని ఎప్పుడూ కూడా చెదిరిపోనివ్వలేదు, చెడు ఆలోచనలకి దారివ్వలేదు. ఈ వారాహి అమ్మకి నిజమైన భక్తురాలివి, నిజాయితీ గల భక్తురాలివిగా నిలిచావు తల్లి. అలాంటి నీకు నేను తోడుగా ఎప్పుడూ ఉంటాను. నీ జీవితంలో ఉన్న చేదు కాలాన్ని తీసేశాను తల్లి. ప్రశాంతంగా అమ్మ మాటని విని నిద్రపో తల్లి. మరుసటి రోజు కల్లా కూడా తీయటి శుభవార్త నీకు అందుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నీకు చేరువ కాబోతున్నది. ఈ అమ్మ ఉందిగా, అన్నీ నీకు అనుకూలంగా జరిగేలా చూసుకుంటుంది. ఈ వారాహి అమ్మ వాగ్దానాన్ని అందుకొని ప్రశాంతంగా ఉండు తల్లి అని అమ్మవారు ఒక మంచి వాగ్దానాన్ని తన భక్తుల కోసం తీసుకొచ్చారండి. ఈరోజు అమ్మవారి వాగ్దానం విన్నవారి జీవితంలో కొత్త మలుపు అనేది రాబోతుంది. మరుసటి రోజుటి కల్లా కూడా ఒక మంచి శుభవార్త అనేది మీకు చేరువ కాబోతుంది అని అమ్మవారి మాట. మరి అమ్మ నమ్ముకున్న భక్తుల్ని ఎప్పుడు కూడా వదలదు కదండి. ఎప్పుడు నీడలా అమ్మ వెంట నుండి కాపాడుతూనే ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః.